Hi everyone, welcome to our channel Ashajyothivideos. నేను ఈ వీడియోలో goruchikkudukayavepudu ప్రిపేర్ చేస్తున్నాను. హెల్త్కి చాలా మంచిదండి. ఈ కర్రీ తప్పకుండా అందరూ ప్రిపేర్ చేసుకోండి. ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగా గోరుచిక్కుడుకాయల్ని శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసి మంచిగా వేయించుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి వేయించుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కాసేపు వేయించాను. ఆ తర్వాత ఇలా కట్ చేసుకున్న గోరుచిక్కుడు ముక్కల్ని వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో తగినంత పసుపు వేసేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇందులో మనం వాటర్ వేయకూడదండి. వాటర్ వేస్తే కర్రీ టేస్ట్ బాగోదు. ఆవిరితోనే ఉడికించుకోవాలన్నమాట. ఓకేనా? పసుపు వేసిన తర్వాత ఈ కర్రీకి సరిపడ సాల్ట్ వేసేసి మరొకసారి కలుపుతున్నాను. ఆ తర్వాత ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ కొంచెం షుగర్ వేస్తున్నాను, చక్కెర వేస్తున్నానండి. గోరుచిక్కుడుకాయ కొంచెం వెగటుగా ఉంటుంది కదా, కొంచెం చక్కెర వేసినట్లయితే చక్కెరతో గోరుచిక్కుడుకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అంటే సుమారుగా హాఫ్ కేజీ గోరుచిక్కుడుకాయకి 1 టీ స్పూన్ చక్కెర సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇదంతా కలుపుతూ ఉండగా ఒక 10 నిమిషాలు పావుగంట తర్వాత గోరుచిక్కుడుకాయ మంచిగా వేగిపోయింది. ఆ తర్వాత తగినంత కారం, ఉప్పు వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది కదా, ఎంత మంచిగా ఫ్రై అయిపోయింది. ఇలా వేపుడు ఇలా పూర్తయిన తర్వాత మాత్రమే ఉప్పు కారాలు వేసుకోవాలి. ఆ తర్వాత చివరలో వేయించిన నువ్వుల పొడి, ఎండు కొబ్బరి పొడి 2 స్పూన్స్ వేసేసి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మూత పెట్టేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో మూత తీసేసి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసేయాలి. ఇలా నీళ్లు వేయకుండా ఇలా వేపుడు చేసుకున్నట్లయితే goruchikkudukayacurry చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ, పూరి దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎంతో హెల్దీ కూడా. కాబట్టి మీరందరూ తప్పకుండా ఈ గోరుచిక్కుడుకాయ కర్రీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా చివరిలో కొత్తిమీరని వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, అంతే. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వంటతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.